Hi viewers, welcome to Cine Wallet. Global star Ramcharan అలాగే ఉపాసనాల గారాల పట్టి, మెగా ఫ్యామిలీ గారాల పట్టి కూడా అనొచ్చు. క్లీంకార పుట్టినరోజు ఈరోజు. ఇక దీంతో మెగా కుటుంబ సభ్యులు, అభిమానులు, నేటిజన్లు మెగా ప్రిన్సెస్ బర్త్డే విషెస్ అందరూ తెలుపుతున్నారు. అండ్ మా ఛానల్ నుంచి కూడా. ఇక ఇప్పటి వరకు ram charan దంపతులు తమ పాప క్లీంకార ఫేస్ను మాత్రం ఇప్పటి వరకు రివీల్ చేయలేదు. ఉపాసన అప్పుడప్పుడు తన కూతురి ఫోటోలు సోషల్ మీడియాలో షేర్ చేసినా ఫేస్ను మాత్రం ఈమోజీలతో కవర్ చేస్తూ వస్తుంది. దీంతో మెగా ప్రిన్సెస్ను ఎప్పుడెప్పుడు చూద్దామా అని అభిమానులైతే ఆసక్తిగా ఎదురు చూస్తున్నారు. ఇక క్లీంకార పుట్టినరోజును పురస్కరించుకొని ఉపాసన సోషల్ మీడియాలో ఒక ఎమోషనల్ పోస్ట్ పెట్టింది. అందులో జూ పార్క్లో తన గారాల పట్టితో ఎంజాయ్ చేస్తున్న ఫొటోస్ని షేర్ చేస్తూ, ఒక సంవత్సరం క్రితం ఇది కేవలం ఒక చిన్న పులి, నేడు ఇది ఒక శివంగి. అయితే ఇది మా క్లింకారతో తన పేరును పంచుకుంటుంది. ఈ అందమైన జ్ఞాపకాన్ని ఇచ్చిన హైదరాబాద్ జూకు ప్రత్యేక ధన్యవాదాలు. వన్యప్రాణులు అడవిలోనే ఉన్నాయని మేము నమ్ముతున్నాం, కానీ వాటి జీవితాలను గౌరవంగా, జాగ్రత్తగా గౌరవించే ప్రయత్నాలకు కూడా మేము మద్దతిస్తాం. దయ, ధైర్యం మరియు కరుణతో పెరగడం ఇక్కడ ఉంది అని రాసుకొచ్చింది. ఇక ఉపాసనకు సంబంధించి ప్రస్తుతం షేర్ చేసిన ఫోటోలు అయితే నెట్టింట వైరల్గా మారిపోయాయి. అండ్ వీటి చూసిన సినీ అభిమానులు కానీ నేటిజన్లు అందరూ కూడా క్లింకారకు బర్త్డే విషెస్ చెప్తున్నారు. అయితే ఈ ఫోటోలో క్లీంకార ఫేస్ కొంచెం రివీల్ అయిందనే తెలుస్తుంది. దీంతో మెగా ప్రిన్సెస్ ఎంత క్యూట్గా ఉందో అంటూ క్రేజీ కామెంట్స్ పెడుతున్నారు నెటిజన్స్. కాగా గతంలో హైదరాబాద్లోని నెహ్రూ జూలో ఉన్న ఓ పులి పిల్లకు తన కూతురి పేరును పెట్టింది ఉపాసన. ఈ విషయాన్ని ఇప్పుడు బయట పెట్టింది ram charan సతీమణి ఉపాసన. ఇక సినిమాల విషయానికి వస్తే ప్రస్తుతం పెద్ద సినిమా షూటింగ్ లో బిజీగా ఉన్నాడు ram charan. ఇందులో బాలీవుడ్ బ్యూటీ జాన్వీ కపూర్ హీరోయిన్ గా నటిస్తుంది. అలాగే కన్నడ సూపర్ స్టార్ శివరాజ్ కుమార్, బాలీవుడ్ నటుడు దివ్యేందు తదితరులైతే ప్రధాన పాత్రలో నటిస్తున్నారు. ఇప్పటికే రిలీజ్ అయిన గ్లిమ్స్ అండ్ పోస్టర్స్ అయితే అందరినీ ఆకట్టుకున్నాయి.